ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న క్షణం రానే వచ్చింది. ఆఖరికి కల్వకుంట్ల కవిత మరియు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఇద్దరు కూడా లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయ్యారు. ఆఖరికి ఏమర్థమైందంటే, నువ్వు సీఎం అయినా పిఎం అయినా లిక్కర్ అనేది ఒక లివర్నే కాదు, నీ లైఫ్ను కూడా పాడు చేస్తుందని అర్థమైంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను షేర్ చేసి మరి లైక్ కొట్టండి. 10 సంవత్సరాల ముందు అవినీతిని అంతం చేస్తా అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన అరవింద్ కేజ్రీవాల్ ఆఖరికి అదే అవినీతి కేసులో అరెస్ట్ అయ్యారు. ఇంకా మన తెలంగాణ విషయానికి వస్తే, ఒకవేళ నేను సీఎం అయితే లిక్కర్ను బ్లాక్ చేసి మరి ప్రజల జీవితాలను కాపాడుతా అని చెప్పిన కల్వకుంట్ల కవిత ఆఖరికి అదే లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి తన జీవితాన్ని నాశనం చేసుకుంది. ఇక ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ కార్యకర్తల సంగతి పక్కన పెడితే, మన రాష్ట్రంలోని బీఆర్ఎస్ వాళ్ళు అంటే కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ కవిత అరెస్ట్ కాగానే రాజ్యాంగం ఏదో ప్రమాదంలో పడిందని అంటున్నారు. అదే సీన్ రివర్స్ చేస్తే కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు అక్రమంగా బండి సంజయ్ను అరెస్ట్ చేసినప్పుడు, ఓయూ విద్యార్థులను అరెస్ట్ చేసినప్పుడు, రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు, లేదంటే రఘునందన్ రావు మరియు రాజాసింగ్లను అరెస్ట్ చేసినప్పుడు, ఇంకా చాలా మంది రాత్రికి రాత్రి అరెస్ట్ చేయించినప్పుడు రాజ్యాంగం ప్రమాదంలో పడింది అని విషయం వీళ్ళకు గుర్తుకు రాలేదు. ఇక అసలు విషయానికి వస్తే, 10 ఏళ్ల ముందు కాంగ్రెస్ పాలనలో 2G, 3G, Bofors, Adarsh లాంటి ఎన్నో కుంభకోణాలు జరుగుతున్న వేళ అవినీతిని అంతం చేద్దామనే లక్ష్యంతో అన్నా హజారే ఢిల్లీలో దీక్షతో ముందుకు వచ్చారు. అదే సమయంలో అవినీతియే తమ అంతిమ లక్ష్యమని చెప్పి మాయమాటలు చెప్పి అన్నా హజారేను పక్కన కూర్చొని తన యొక్క దీక్షను తన స్వార్థం కోసం వాడుకొని ఎప్పటికీ రాజకీయంలోకి రాని అనుకుంటూ అవినీతిని ఊడ్చేయాలనే ఉద్దేశంతో చీపురు కట్టే పట్టుకొని రాజకీయంలోకి వచ్చాడు ఈ అరవింద్ కేజ్రీవాల్. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ఎలక్షన్లో నిలబడినప్పుడు సరిగ్గా ఎలక్షన్ అవ్వగానే తాను రాత్రింబవళ్ళు తిడుతూ పోరాడిన కాంగ్రెస్ తోనే పొత్తు పెట్టుకొని అధికారంలోకి వచ్చాడు. అలాంటి తన మొదటి తప్పును అప్పుడే చేశాడు. సేమ్ టు సేమ్ అలాగే తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి తో ఇక్కడ అధికారంలోకి వచ్చిన కల్వకుంట్ల కుటుంబం ఉన్నదంతా దోచుకొని తెలంగాణ ప్రజలను బికారులను చేసి తన కుటుంబాన్ని మాత్రమే బంగారం చేసుకుంది. ఇక ఈ మద్యం కుంభకోణానికి వస్తే 13 అక్టోబర్ 2020న అధికారంలోని ఆమ్ ఆద్మీ పార్టీ గతంలో ఢిల్లీ లిక్కర్ పాలసీ మీద ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ లిక్కర్ లైసెన్సులను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఫుల్ పర్మిషన్ ఇవ్వాలని అనుకుంది. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులకు లైసెన్స్ ఇస్తే గవర్నమెంట్ వాళ్లకు అక్షరాల 9,500 కోట్ల రూపాయలు వస్తాయని ఆ కమిటీ తెలిపింది. ఈ విధంగా ప్రైవేట్ వ్యక్తుల చేతులకు వెళ్తే ఢిల్లీలో 32 జోన్లు ఉన్నాయి. ఒక్కొక్క జోన్లో 27 షాప్స్ ఉంటాయి. దీనిలో మొత్తం మీద 849 షాపులు కొత్తగా పుట్టుకొని వస్తాయి.
ఇంతకుముందు ఢిల్లీలో 60% దుకాణాలు గవర్నమెంట్ కింద ఉండేవి, ఇంకా 40% దుకాణాలు ప్రైవేట్ కింద ఉండేవి. ఇప్పుడు మొత్తం 100% కూడా దుకాణాలు ప్రైవేట్ శాతం అయ్యాయి. ఇక ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీల ద్వారా ఒక్కొక్క షాపు గవర్నమెంట్ లైసెన్స్ కోసం ఏకంగా 5 కోట్లు చెల్లించాలి. ఇందులో ఇష్టానుసారం లంచాలు తీసుకొని లైసెన్స్ ఇస్తారని సిబిఐ తెలిపింది. దీనితో షాపుల వారు మద్యం రేట్లను ఇష్టానుసారం పెంచుకోవచ్చు, ఇంకా బాటిల్స్ రేట్లను కూడా పెంచవచ్చు, ఏ టైం వరకైనా కూడా అమ్మవచ్చు. దీనికి ఏ రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ లేవు. ఇంకా మద్యం అమ్మకాలు బాగా పెరగడానికి వీళ్ళు ఏం చేశారంటే సిటీలలో ఉండే ఫుడ్ డెలివరీల లాగా వీళ్ళు కూడా లిక్కర్ను హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఇచ్చారు. అబ్బా ఎంత గొప్ప ఆలోచన అంటే, ఇదే విధంగా మెడికల్లోని ట్యాబ్లెట్స్ కానీ బుక్స్ కానీ హోమ్ డెలివరీ చేయొచ్చు కదా అంటే చెయ్యరు. ఎందుకంటే మెడిసిన్స్ కానీ బుక్స్ కానీ ఇన్కమ్ రాదు కదా. ప్రస్తుతం ఈ లిక్కర్ పాలసీ ఢిల్లీలో అమలులో లేదు. ఎందుకంటే దీనివల్ల గవర్నమెంట్ కు బాగా లాభాలు వస్తాయని చెప్పి అనుకున్నారు, కానీ రాలేదు. ఇందులో బాగా ఇంకా మద్యం వ్యాపారులు గవర్నమెంట్ కు కట్టాల్సిన అక్షరాల 145 కోట్లను అప్పటి ఢిల్లీ ఎక్సైజ్ శాఖ మినిస్టర్ కోవిడ్ పేరు చెప్పి దానిని మాఫీ చేశారు. దీనితో గవర్నమెంట్ కు పెద్ద బొక్క పడింది. ఈ విధంగా గవర్నమెంట్ కు అక్షరాల 145 కోట్లు లా చేసినటువంటి మనీష్ సిసోడియాను ఎప్పుడు అరెస్టు చేశారు. తర్వాత అతని యొక్క అనుచరులైన దినేష్ అరోరా, అర్జున్ పాండే, అమిత్ అరోరాలను కూడా అరెస్టు చేశారు. అప్పుడే ఢిల్లీకి వచ్చిన కొత్త సెక్రటరీ మనీష్ కుమార్ మరియు లెఫ్టినెంట్ గవర్నర్లు ఇందులో చాలా మోసాలు జరిగాయని గుర్తించి వందల కోట్ల లంచాల ద్వారా కూడా మారాయని చెప్పి ఇదంతా బడాబాబులు చేశారని లేదంటే వ్యాపారులు చేశారని తెలిసింది. దీనితో సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసి సోదాలు చేయగానే ఈడీ రంగంలోకి దిగి పలువురు రాజకీయ నాయకులను, వ్యాపారవేత్తలను అరెస్టు చేసింది. దీని వెనకాల మనకు బతుకమ్మ ఎలా ఆడాలో నేర్పించిన కల్వకుంట్ల కవిత కూడా మెయిన్ హెడ్ గా ఉన్నారని తెలిసింది. ఇక కవిత డైరెక్ట్ గా వెళ్లకుండా అరుణ్ రామచంద్ర, అభిషేక్ బోయినపల్లి, కవిత దగ్గర ఎడిటర్ గా ఉన్నటువంటి బుచ్చిబాబులను పంపి మధ్యవర్తిగా రాయబారాలు నడిపింది. ఇక సమీర్ మహేంద్రు యొక్క ఇండో స్పిరిట్ కంపెనీ ఢిల్లీలో లిక్కర్ మార్కెట్ లో 30% షేర్ ఉంటుంది. 30%లో 65% వాటా సౌత్ జోన్ వాళ్ళు ఉన్నారు. అంటే ఈ 30% దక్కించుకోవడానికి ఆమ్ ఆద్మీ పార్టీకి సుమారుగా 100 కోట్లు వీళ్ళు లంచాల ద్వారా ఇచ్చారని ఈడీ తెలిపింది. ఇక ఈ సౌత్ జోన్ లో ఫస్ట్ కల్వకుంట్ల కవిత, తర్వాత వైసీపీ మాజీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, తర్వాత మాగుంట రాఘవ్, అరబిందో ఫార్మసీ డైరెక్టర్ అయిన శరత్ చంద్ర రెడ్డిలు ఢిల్లీలో ఒక హోటల్లో ఈ స్కామ్ కు ప్లాన్ వేశారని ఈడీ తెలిపింది. మళ్ళీ వీళ్ళు 170 ఫోన్ల వరకు ధ్వంసం చేశారని, ఇందులో కవితనే 10 ఫోన్ల వరకు వాడినట్లు తెలిపింది. ఇందులో భాగంగానే కవితను చాలాసార్లు విచారణకు రావాలని నోటీసులు పంపగా వెళ్ళలేదు. తర్వాత ఈడీ వాళ్ళు హైదరాబాద్ కు వచ్చి కవితను విచారించారు. తర్వాత 15th March 2024న కవితను అరెస్ట్ చేశారు. ఒకవేళ ఈ సౌత్ గ్రూప్ యొక్క ఢిల్లీ లిక్కర్ పాలసీ సక్సెస్ అయితే దీని ద్వారా దేశం మొత్తం అన్ని రాష్ట్రాలలో వీళ్ళు బాగా వేయాలని చూశారు.
అంటే ఈ తల్లి మన తెలంగాణను దోచుకున్నది సరిపోక దేశం మొత్తం దోచుకోవాలని చూశారు. అందులో భాగంగానే టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చారు. ఇంకా ఫెడరల్ ఫ్రంట్ అని కూడా అన్నారు. ఇక కవితతో పాటు ఈడీ వాళ్ళు కేజ్రీవాల్ కు 9 సార్లు నోటీసులు పంపారు. అయినా ఆయన కేర్ చేయలేదు. దీంతో రూల్ ప్రకారం ఈడీ వాళ్ళు కేజ్రీవాల్ ను అరెస్ట్ చేశారు. దేశంలో అవినీతి ఉడిచేద్దామని చెప్పి ఒకరు ప్రాంతీయ అభిమానంతో, ఇంకొకరు ప్రజలను మభ్యపెట్టి ఆఖరికి వాళ్ళు తిహార్ జైలు పాలయ్యారు. సో ఇదండి ఢిల్లీ లిక్కర్ పాలసీ యొక్క డీటెయిల్. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక మీరు చూడాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఇదే విషయాన్ని ఇంకా ఇతరులకు తెలియాలంటే మన యొక్క వీడియోస్ను షేర్ చేసి మరీ లైక్ కొట్టండి. అందరికీ జై హింద్.